డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో దివంగత మహానేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు పితాని బాలకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా పోలమ్మ చెరువు గట్టున గల వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అదేవిధంగా వారు మాట్లాడుతూ రాజశేఖర్ రెడ్డి ప్రజల గుండెల్లో ఎప్పటికీ చిరస్మరణీయంగా నిలిచి ఉన్నారని పేర్కొన్నారు. రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలే ఇప్పటికీ అమలవుతున్నాయని తెలియజేశారు. అటువంటి మహానేత ఈరోజు మన మధ్య లేకపోవడం దురదృష్టకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు దివంగత ముఖ్యమంత్రి 15వ వర్ధంతి సందర్భంగా ఇలా ముమ్మిడివరంలో మరి పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో మరి ఘనంగా ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. అంటే ఎప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారు అంటే ప్రజల్లో ఎప్పుడు కూడా నిండుగా ఉండే మహనీయుడే. ఎందుకంటే పెట్టిన పథకాలు ఈ రోజుకి కూడా ప్రజల్లో కూడా సంక్షేమ పథకాలు కూడా మరి ఆరోగ్యశ్రీ కానివ్వండి, 108 కానివ్వండి, చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మరి ఈ రోజు కూడా అవి రూపాలు మారొచ్చు, కానీ ఆ పథకాలన్నీ కూడా ఇవాళ మరి ఆయన పెట్టిన పథకాలు చాలా గొప్ప పథకాలు నడుస్తున్నాయి. మరి అలాంటి నాయకుడు ఇవాళ మన మధ్య లేకపోవడం దురదృష్టకరం.